నేను ఇప్పుడే అడిగి తెలుసుకున్నాను.
Okay sir, okay.
ఏంటంటే కామ్రేడ్కి నక్సల్ నక్సలైట్కి ఏంటి తేడా అని.
కామ్రేడ్ అని చాలా బేస్ వాయిస్తో మీరు మాట్లా సినిమాలో డైలాగ్ ఉంది రామ్ చరణ్ గారికి హ్యాండ్ ఇచ్చినప్పుడు. ఆ వైబ్రెంట్ వాయిస్ మేము చూస్తూ ఉన్నప్పుడు గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. నక్సలైట్ అనే లైఫ్ని న్యూస్లో చూడడం తప్ప రియాలిటీలో చాలా తక్కువ ఆ క్యారెక్టర్స్. సో ఆ క్యారెక్టర్ని ఎలా డిఫైన్ చేస్తారు మీరు ఈ రోల్లో చేయటం?
యా, ఇందాక నేను చెప్పాను రక్త సింధూరం క్యారెక్టర్కేను ఈ క్యారెక్టర్కి డిఫరెన్స్. ఇద్దరు నక్సలైట్సే, ఇద్దరు పరిణితి చెందిన వాళ్ళే. ఒక క్యారెక్టర్ కోపావేశాలతోటి గండ్రగొడ్డలి అని పట్టుకుని వాడు చెలరగబోతుంటాడు. ఇతను జస్ట్ కళ్ళతోటి హావభావాలతోటి నిజమైన నాయకుడు, నిండు కుండలాగా ఇతను బిహేవ్ చేస్తుంటాడు. అందుకని ఆ రకంగా ఆ గుమ్మరంగా ఉండే క్యారెక్టర్ అవసరం వచ్చినప్పుడు వాయిస్లో కూడా కంపోజ్డ్ ఇదే ఉంటుంది తప్ప వేరియేషన్స్ అవి ఉండకుండా ఉంటుంది. ఆ రకమైన క్యారెక్టర్ చేసు కేర్ తీసుకున్నాం. అది చెప్పాను, అదే ఆన్సర్ అయి ఉంటుంది మళ్ళీ కాబట్టి. అండ్ చరణ్,
అంటే ఆ ప్రెషర్ కానీ ఆ టెన్షన్ కానీ ఉండడం నాకు మంచిదైంది అండి. టోటలీ ఎన్నో నేర్చుకోవాల్సిన డేస్ అవి ఆ, నేర్చుకున్నాను. ఆ, ఆయన సెట్లో యాక్టింగ్ పరంగా కానీ, ఆయన సటిల్టీ పరంగా కానీ, ఆయన చెప్పినట్టు ఆయన క్యారెక్టర్ లోపల నుంచి వచ్చే ఒక క్యారెక్టర్, బయట బయట నటించే క్యారెక్టర్ కాదు. ఒక నటుడుగా, కోస్టార్గా నాన్నగారనే పక్కన పెడితే చాలా చాలా నేర్చుకోవాల్సింది ఉంది. అది నాకు అలాంటి అవకాశం నాకు వచ్చిందని ఈ సినిమా ద్వారా నేను ఫీల్ అవుతున్నాను. అలాగే ఆ, అందరి తరపున I think I want say thank you Mahesh for lending your voice. Shiva గారు చెప్పారు and very very happy, thank you so much.
Sir Chiranjeevi గారు,
Sir Chiranjeevi గారు, చిరంజీవి గారు,
Last two questions please.
sir sir ఇక్కడ Sir, ఇందులో రామ్ చరణ్ గారికి హీరోయిన్ ఉంది, డ్యూయెట్లు ఉన్నాయి.
Last two questions.
మీకు తీరా హీరోయిన్నే తీసేశారు. సో సెట్లో ఎక్కడైనా ఆయన డ్యూయెట్ పాడుతుంటూ మీరు ఎప్పుడైనా జెలసీ ఫీల్ అయిన సందర్భం ఉందా?
మాకు వినపడలేదండి సరిగ్గా, చాలా సౌండ్ ఏదో.
సార్, సార్ చిరంజీవి గారు,
శివ గారు, శివ గారు ఇందాకే ఆన్సర్ చేశారంట మీరు ఆల్రెడీ.
చిరంజీవి గారు.
సార్ సార్ ఒక క్వశ్చన్.
శివ గారు, శివ గారు,
చిరం చిరంజీవి గారు, ఇప్పుడు జనరల్గా చిరంజీవి గారి సినిమా అంటే థియేటర్స్ అన్ని హౌస్ఫుల్ అవుతాయి.
శివ గారు.
బట్ ఇప్పుడు చిరంజీవి గారి సినిమాకు సినిమా థియే టికెట్స్ కూడా పెంచారు. గతంలో పెంచారు, ఇప్పట్లో ఈ ఈ సినిమా కూడా పెంచారు. పెంచాల్సిన అవసరం ఏమొస్తుంది అనుకుంటున్నారు?
ప్రతిసారి
వినపడలా.
సినిమా సినిమా టికెట్లు పెంచుతున్నారు సార్. ఆచార్య సినిమాకు పెంచారు, మొన్న కూడా పెంచారు, గతంలో కూడా పెంచారు. జనరల్గా చిరంజీవి సినిమా అంటే థియేటర్స్ అన్ని హౌస్ఫుల్ అవుతాయి కదా, థియే టికెట్లు పెంచాల్సిన అవసరం ఏంటి అంటున్న చిరంజీవి కూడా.
టికెట్లు అది రేట్లు పెంచాల్సిన అవసరం లేదా
రేట్లు పెంచాల్సిన అవసరం లేదన్నయ్య.
ఎస్, రేట్లు పెంచారు, ఎందుకు పెంచాల్సి వచ్చింది అంటున్నా.
సార్? బడ్జెట్స్ ఊరిలో ఒకసారి ఆఫీస్కి వస్తే సరదాగా, అంటే ఇంకా నేనే అర్థం కాలే అకౌంట్ ఎంత అయిందో. ఆ డబ్బు రావాలంటే త్రీ ఇయర్స్ పనిచేశారు చిరంజీవి గారు. చరణ్ గారు ఆ సినిమా చేస్తూ నాకు ఫార్టీ డేస్ ఇచ్చారు. నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఇంకొక సినిమా కూడా చేయలే, ఇంకా మేము డబ్బులు తీసుకోవాలా, ఇంకా అకౌంట్ సెటిల్ చేసుకోవాలా, అంతే అంతే తప్ప టికెట్ రేట్లు పెంచేశారు. ఎంత పెంచాము ఏంటి, సినిమా బడ్జెట్ని బట్టి తప్ప ఊరికి ఆ, బ- రేట్లు పెంచేసాం కదా. ట్రిపుల్ ఆర్కి ఒక బడ్జెట్ ఉంది, సో దానికి ఓ రేంజ్ పెంచాలి. సో ఈ సినిమాకి ఒక బడ్జెట్ ఉంది, కొంచెం పెంచాలి.
చాలా ఈ పాండమిక్లోనండి ప్రతి సంస్థ, ప్రతి రంగం కుంటిపడింది. కుంటిపడినప్పుడు మాస్టర్ నాకు చేయూత ఇస్తారా అంటే మీరు ఇవ్వనంటారా? అదే పరిస్థితి. ప్రతి రంగం కుదేళ్ళు అయిపోయింది, ఈ రంగం కుదేళ్ళు అయిపోయింది. యాభై కోట్ల ఇంట్రెస్ట్ అని మీరు ఎప్పుడు విన్నారండి? We paid. ఎవరిస్తారు చెప్పండి? ప్రభుత్వాలు కనికరించి అలాంటి జీవోలు ఇస్తే ప్రేక్షకులు మాకు ఇంత వినోదం ఇచ్చారు, ఓకే మనం పది రూపాయలు వేద్దాం అంటూ వాళ్ళందరూ కూడా చేశారు. అది అడుగుతుంటే కూడా కాదు, అది ఆపద. I mean కొంచెం అవ అవసరంలో ఉన్నారు, అంత ఖర్చు పెట్టారు, ఒక వినోదం ఇద్దామని హైయెస్ట్ బడ్జెట్ స్పెండ్ చేశాం. అనుకోని పరిస్థితుల్లో దానికి అంతకంత వడ్డీలు అయిపోయింది. ఒక ఒక మాదిరి మీడియాకర్ సినిమా అంత బడ్జెట్ అయింది మా వడ్డీలు. ఇదన్నీ ఎవరు ఊహించలేదు. ప్రపంచపరంగా అందరూ నష్టపోయారు. ఆ నష్టంతో మేము నష్టపోయాం. దానికి గాను ప్రభుత్వాల దగ్గర వేడుకుంటే తప్పు లేదు, ఎందుకంటే all are we are tax paying, highest tax paying forty two percent. అందులో కొంత మాకు ఎవరిని అడగడం తప్పుని అనుకోవట్లేదు. We are justified. Yes
Sir Chiranjeevi గారు,
Last question please.
Sir Chiranjeevi గారు, సార్
yes
సిద్ధ సిద్ధ పాత్రలో పవన్ కళ్యాణ్ ఉంటే ఎ- బాగుండేదని ఎప్పుడైనా అనిపించిందా? మీరు పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ కలిసి ఎప్పుడు ఆ, సినిమాని అందిస్తున్నారు?
చరణ్ ఒప్పుకోకపోతే, కుదరకపోతే వేరే యాక్టర్లు ఎవ్వరు కూడా అందులో అందరూ న్యాయం చేస్తారు, నో డౌట్ అబౌట్ it. కానీ చరణ్ చేస్తే ఆ ఫీల్ వేరు, రియల్గా ఉన్నటువంటి ఆ తండ్రికుల అనుబంధం మరింత యాడెడ్ వాల్యూ అవుతున్న ఉద్దేశంతో నేను మొన్న అటువంటి చెప్పాను నేను. కానీ ఒకవేళ చరణ్ కూడా దొరకలేదు అనుకోండి, the best alternative and substitute అదే ఫీల్ నాకు ఇచ్చేది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎదురుగా ఉంటే, పవన్ కళ్యాణ్ అదే స్థానంలో ఉంటే నాకు హండ్రెడ్ పర్సెంట్ అదే ఫీలింగ్ ఉంటుంది. బట్ అంతవరకు ఛాన్స్ తీసుకోలేదు, అన్ని కుదిరినాయి అట్లాగా. But yes,
శివగారు,
director గారు, శివ గారు, ధర్మం గాడి తప్పినప్పుడు దేవదూత నుంచి భగవంతుడు దేవదూతగా ఎవరినో పంపిస్తాడు కిందకి. మనకు తెలిసిన కథలు అర్థమవుతుంది కదా.
ధర్మం తప్పినప్పుడు
గాడి తప్పినప్పుడు దేవుడుగా ఒక దూతను పంపిస్తాడు. సమ్ ఎవరో ఇప్పుడు అ- అఖండలో అలా పంపించాడు కదా సినిమా పరంగా. అలాగే బయట పురాణాల్లో కూడా ఉన్నాయి. బట్ మీరు నక్సల్ బ్యాక్ డ్రాప్ తీసుకున్నారు. నక్సలైట్ కూడా ఆ ధర్మాన్ని సరిచేసే దేవుడు అంశ. మీరేం చెప్పదలిసినారు? ఆల్రెడీ మీ ఫోర్ ఫాదర్స్ అంతా ఆ, అభ్యుదయ భావాలు నాకు తెలిసి నక్సల్స్ కూడా ఉండి ఉంటారు బహుశా. మీరు దాని గురించి నాకు వివరం.
అంటే అభ్యుదయ భావం అంటే దేవుడు లేడని కాదు సార్, దేవుడు మనలో ఉన్నాడని. రెండు, ఇందులో ఒక చిన్న ఫో ఒక ఒక ఫోక్ స్టోరీ ఉంది, బ్యాక్ స్టోరీ. ఆ ఊర్లో అమ్మవారు ఎలా వెలిసిందని ధర్మం తప్పినప్పుడు. సో ప్రతిసారి అమ్మవారు రావాల్సిన పని లేదు, అమ్మవారు ఆచార్య లాంటి వాళ్ళని పంపుతారు ఆ ధర్మం తప్పినప్పుడు గాడిలో పెట్టడానికి. So that's the main theme of the film.
దైవం మానుష రూపేణ, ఈ సినిమాలో దైవం నక్సల్ రూపేణ.
Super.
So శివగారు శివగారు
Thank you, thank you so much everybody.
నాగేంద్ర, నాగేంద్ర మీరండి.
సార్ శివగారు సార్ శివగారు మీరు సినిమా ఫోర్ ఇయర్స్ స్టార్ట్ చేసినప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు రిలీజ్ టైం పరిస్థితులు వేరండి.
ఓకే,
అంటే అఖండ, పుష్ప, తర్వాత ట్రిపుల్ ఆర్, మొన్న కేజీఎఫ్ టూ, సినిమా స్పాన్ అనేది పెరిగింది. ప్లస్ ఆడియన్స్కి ఎక్స్పీరియన్స్ అనేది కూడా బియాండ్ the image అనేది ఒక పాన్ ఇండియా లెవెల్లో వచ్చింది కదా. సో ఈ సినిమా రిలీజ్ టైంకి మీరు దాన్ని ఎలా బ్యాలెన్స్ చేశారు? ఫస్ట్ టైం మీ కెరియర్లో ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
నేను మొన్న ఎవరితో, మన ఇండస్ట్రీ మనందరం ఈ బిజినెస్లో ఉన్నామండి. ఆడియన్స్కి ఆడియన్స్కి వేరే బిజినెస్లు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ పని చేసుకుంటూ శుక్రవారం ఒక సినిమా వస్తే మంచి సినిమాకి వెళ్ళిపోతారు. ఎలాంటి సినిమాకి వెళ్ళాలి మనం, ఈ వారం అలాంటి సినిమా వస్తేనే వెళ్తాను, అసలు ఇలాంటి ఆలోచనలు ఎవరికి లేవు. So we are in the trade, మనం ట్రెండ్స్ని ఫాలో అవుతుంటాం. ఆడియన్స్ నెక్స్ట్ శుక్రవారం ఒక మంచి సినిమా వస్తుంది, సినిమా బాగుంటే వెళ్ళిపోయే పరిస్థితి. అంతే తప్ప ఆడియన్స్ ఎప్పుడు ఇలాంటి సినిమా రావాలి, ఈ సీజన్లో లవ్ స్టోరీ రావాలి, ఈ సీజన్లో యాక్షన్ సినిమా రావాలి, ఇన్ని లెక్కలు ఉండవని నా అభిప్రాయం.
Thank you అండి, thank you so much. And I think ఉన్నారా
Okay okay,
Nagendra వెనకాల.
ఇంకా?
Yeah,
Mike, yeah,
mike mike తీసుకోండి.
మైక్ తీసుకోరా ప్లీజ్. యా,
ఏమండి మైక్ మైక్ ఇవ్వండి సార్, మైక్ తీసుకోండి. అమ్మ మైక్ ఇస్తావు,
Hello Charan sir,
mic ఇస్తావమ్మా ఆయనకి? మైక్ ఇస్తారా ఆయనకి?
సార్, ఇప్పుడు వస్తున్న సినిమాలన్నీ పాన్ ఇండియా సినిమాస్ ఆ, మొత్తం ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇది ఓన్లీ తెలుగేనా సార్? మిగతా లాంగ్వేజ్ ఎప్పుడు మరి? అంటే హిందీ, మిగతా లాంగ్వేజెస్
అర్థం కాలే.
ఆచార్య సినిమా సార్
అది అది ఒకసారి అంటే దానికి టూ మెనీ లాజిస్టిక్స్ ఉన్నాయి, ప్లానింగ్ ఉండాలి, అదంతా producer sir discussion. So they announce very soon.
Release అయితే ఉంటుంది.
One minute. Okay, Charan
okay,
Charan sir, Charan sir, last question.
Charan Charan గారు.
last one please.
Charan sir, Chiranjeevi సార్లో మీకు బాగా నచ్చిన క్వాలిటీ ఏంటి? అంటే లైక్ పర్సనల్గా యాక్టింగ్ వైజ్, డాన్స్ వైజ్ కాకుండా అలాగే ఏ క్వాలిటీని మీరు పిక్ చేసుకుంటారు? అండ్ ఆచార్య ఫిలింలో మీరు బాగా చిరంజీవి సార్ని అబ్జర్వ్ చేసిన సీన్ ఏంటి?
ఇందాకే చెప్పానమ్మా, చాలా చాలా నేర్చుకున్నాం.
Actually this has been
ప్రేమ గారు అడిగినప్పుడు ఆ ఆన్సర్ ఇచ్చాను. Just so much to learn and తక్కువ సమయంలో షూట్ చేసిన ఇరవై ఐదు రోజులు నేర్చుకోవడానికి చాలా చాలా ఉంది.
actually
అండ్ అదే నా growth.
One minute.
Last last question.
Charan Charan గారు, ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమా వచ్చిన తర్వాత ఆ సినిమా అంత పెద్ద సక్సెస్లో మీ క్యారెక్టర్ తాలూకా కాంట్రిబ్యూషను, మీ పెర్ఫార్మెన్స్ తాలూకా కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉందని మొత్తం మీడియా అంతా ఆల్ అక్రాస్ the country చెప్పింది. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారితో మీరు ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. అండ్ చిరంజీవి గారు అంటే ఆయన ఉన్నారు అంటే ఆయనదే లయన్స్ షేర్. ఈ సినిమా మీద హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. రేపు ఈ పాసిబుల్ సూపర్ డూపర్ హిట్ సినిమాలో మీ క్యారెక్టర్ ద్వారా కానీ మీ ద్వారా కానీ what can be your contribution to the success of this film?
ఆచార్యకి చిన్న ఉడత సహాయం చేశాను అంతే. Thank you.
actually before we wind up
ఒక నిమిషం, దానికి ఆన్సర్ నేను చెప్తాను. మొత్తం కథను కానీ కథనాన్ని కానీ నన్ను కానీ ఈ టోటల్గా రేపు పొద్దున ఆడియన్స్ని కానీ కదిలించేది Charan character. Charan character centric character. ఎందుకన్నానో రేపు పొద్దున చూడండి.
Sir అంటే సార్ వన్ వర్డ్ అండి
amazing, thank you.
నాగేంద్ర నాగేంద్ర చేతిలో హ్యాండ్ కర్చీఫ్ పెట్టుకెళ్ళి జోబులో.
sir, in just one word,
ఇక్కడ cinema థియేటర్కి.
Yeah, Shiva garu is adding something.
in one word, ఒక టెం ఒక టెంపుల్ టౌన్లో ఉండే సిద్ధ, ఒక టెంపుల్ టౌన్లో ఉండే సిద్ధ అడవి కిందకి వెళ్ళాడు. అడవిలో ఉండే ఆచార్య టెంపుల్ టౌన్ కిందకు వచ్చారు. ఈ journey will be very beautiful in the film. Please go and watch it.
Amazing, amazing. Thank you so much sir. Chiranjeevi గారికి, రామ్ చరణ్ గారికి, కొరటాల శివ గారికి and Pooja, thank you so much for joining this.